వాళ్ళ పార్టీ పుట్టిందే అబద్ధాల పునాదుల మీద. వాళ్ళు పింక్ డైమండ్ అన్నారు అప్పుడు, అట్లనే దేవుడు చూపించాడు వాళ్ళకి ఏంటనేది. ఇది అని చెప్తూ 9 నోట్లు ఏముంది, 72,000 అంటే ఒక దేవుడి దగ్గర డబ్బులు దొంగతనం జరుగుతూ ఉంటే అసలు ఏమి జరగనట్టు లైట్ తీసుకునేది. ఇది ఏడుకొండల స్వామి దగ్గర జరుగుతున్న డబ్బు దోపిడీని లైట్గా తీసుకుని ఏదో పక్కన చేసినట్టంటే వాళ్ళు లక్షల కోట్లు దోచుకునే వాళ్ళకి 70,000, 2,000, 72 లక్షలు చిన్న కనపడతా ఉండొచ్చు. కానీ అది చేసింది ఏడుకొండల స్వామికి ఒక నమ్మకంతో, ఒక పవిత్రమైనటువంటి హృదయంతో వారికి ఏదో మొక్కు తీర్చుకోవాలనో ఎవరో పవిత్రంగా అక్కడ చేసినటువంటి సొమ్ముని ఎవరో ఇప్పుడు దగ్గర దేశ ప్రాసెస్. ఇప్పుడు సేవకులు ఉంటారు, వాళ్ళని వాడుకుంటాం మనం. దొరికింది పోలీస్ కేసు పెట్టు. ఇప్పుడు ఇవాళ కూడా జరుగుండొచ్చు, కానీ ఏం చేస్తారు? ఉన్నప్పుడు దొరికినప్పుడు పోలీసుకి ఇస్తారు, పోలీస్ కేసు పెడతారు, అది ప్రాసెస్ పోలీసు వాళ్ళు చూసుకుంటుంది. అసలు నీకు సంబంధం ఏంటి? మీరెవరు వాళ్ళతో మాట్లాడడానికి, మీరెవరు వాళ్ళ ఆస్తి రాయించుకోవడానికి, మీరెవరు బ్లాక్మెయిల్ చేయడానికి, మీరెవరు వాళ్ళు తీసుకోవడానికి? ఈ రోజు అతను కూడా బాధపడుతూ చెప్తా ఉన్నాడు కదా. That's not the process basic. అది చెప్పింది నేను. మేము వాళ్ళ ఆస్తి రాయించాడు, నువ్వెవరు రాయించడానికి? లేదా ప్రాసెస్, పోలీసు ఉంది, వ్యవస్థ ఉంది, సిస్టమ్ ఉంది, చేస్తారు. 72,000గా 9 నోట్లేగా అంటే ఏ నోట్లో ఏంటో అసలు డాలర్ బిల్లులా డాలర్ కాయిన్లా కూడా తెలియదు వాళ్ళు చెప్పే విధానం. It's not correct. Plus ఏడుకొండల స్వామి చూసుకుంటారు, దాని గురించి మనం తక్కువ మాడితే మంచిది.